దేవుడి ఎదుట ప్రభు అయిన యేసుక్రీస్తు నిలబడి ఏమంటున్నాడు? తండ్రి, వీరందరూ కూడా పాపానికి బానిసలు, వీరందరూ కూడా మనల్ని వదిలి పారిపోయినటువంటి దుర్మార్గులు, వీరందరూ కూడా మనకు వారి యొక్క రుణాన్ని తిరిగి చెల్లించలేనటువంటి అభాగ్యులు, వీరిలో ఒక్కడికి కూడా నీ యొక్క రుణాన్ని తీర్చేటువంటి సామర్థ్యం లేదు, వీరందరూ నిస్సహాయులు, కనుక వారి యొక్క ఆ రుణాన్ని నేను తీరుస్తాను, దాన్ని నా లెక్కలో చేర్చేసి I will repay. యేసు సిలువలో ఏం చేశాడంటే మనందరి కొరకు విమోచన క్రయ ధనమును చెల్లించాడు. మనం రక్షించబడాలి, మనం విడుదల పొందాలి, మన పాపములు పరిహరించబడాలంటే ఒక వెల చెల్లించాలి. ఆ వెల చెల్లించుట ఏ వ్యక్తికి కలలో కూడా చేత కాదు. అందుకని యేసు అన్నాడు, వారు ఎన్నటికీ చెల్లించలేరు కనుక నరకానికి పోయి నాశనం అవ్వాలి, అది నా లెక్కలో వేయి, నేను చెల్లిస్తా. అందరి విమోచన క్రయధనము యేసు ప్రభు చెల్లించేశాడు. దాన్నే ఇంప్యూటేషన్ అంటారు. అంటే మన పాపములన్నీ ఆయన ఖాతాలో దేవుడు వేసి, ఆయన పరిశుద్ధత నీతిని అంతటిని మన ఖాతాలో వేసి మనల్ని నరకానికి పోనివ్వకుండా పరలోకానికి చేర్చుకున్నాడు. ఆ ఒక్క సత్యం చాలు నీవు లైఫ్ లాంగ్ ఒక గ్రేట్ఫుల్, ఒబీడియంట్, హంబుల్, సింపుల్ క్రిస్టియన్గా ఉండడానికి. అండ్ క్రిస్టియానిటీకి ఇది అర్థం కాలేదు కనుకనే వారు అలాంటి క్రిస్టియన్స్గా లేరు. పాత నిబంధనలో దావీదు కూడా, అంటే దేవుడికి ప్రియుడు, హృదయానుసారుడు అయినటువంటి దావీదు కూడా ఈ మాటే రాశాడు. నేను జస్ట్ ఒకే ఒక్క వచనం చదువుతాను. ముప్పై రెండవ కీర్తన రెండవ వచనం, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. సో దేవుడి చేత నిర్దోషి అని ఎలా ఎంచబడతాం? ఆత్మలో కపటము లేని వారముగా ఎలా ఎంచబడతాం? యేసుక్రీస్తులో ఉన్నప్పుడే కదా. సో యేసుక్రీస్తు ద్వారా మనకు దేవుడు చేసినటువంటి ఘన కార్యం ఎంత గొప్పదో మనందరికీ తెలుసు. దాని గురించే రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో మరలా పౌలు చెప్తాడు. మనం చాలాసార్లు ఆ వచనాన్ని గురించి వింటుంటాం, దాని గురించి రాసుకున్నవి చూస్తుంటాం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. సో దీన్నే ఇంప్యుటేషన్ అంటారు. సో అలా చేశాడు కనుక నన్ను చేర్చుకున్నట్టు చేర్చుకొనుము, అది నా లెక్కలో చేర్చుము అని పౌలు ప్రభువుని పోలి చెప్తున్నాడు. ఒక బానిస యొక్క రుణము తీర్చుట మామూలు విషయం కాదు. మీ జ్ఞాపకం ఉంటే యేసు ప్రభు ఈ ప్రార్థన మనకి నేర్పించాడు. పరలోక ప్రార్థన అంటారు. ఒక చోట మా అపరాధములను క్షమించుము అని ఉంటుంది, ఇంకొక చోట మా రుణములను క్షమించుము. అంటే సిన్ అనేది, పాపం అనేది రెండు రకాలుగా చూపించబడింది, అపరాధము అండ్ రుణము, ట్రాన్స్గ్రెషన్ అండ్ డెట్. సో ఈ రెండింటిని కూడా దేవుడే మనకు వేరు చెయ్యాలి. మనం వాటి నుండి వేరు చేయలేము, మనల్ని మనం దానికి దూరం చేసుకోలేము. పౌలుకు అర్థమైపోయింది, యేసు నా రుణాన్ని తీర్చాడు, అది ఆయన ఖాతాలో వేయబడింది కనుక ఇప్పుడు నేను ఫిలేమోనుతో అందుకని అంటున్నాను, ఒనేసిము యొక్క రుణాన్ని నేను తీరుస్తాను, దాన్ని నా ఖాతాలో చేర్చుము. సో ఇది క్రిస్టియానిటీ.